చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం.
క్యాలెండర్గా పెట్టుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు బాబు షూరిటీతో ఇచ్చిన పథకాలని మళ్ళీ ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, దానికి సూపర్ సిక్స్ పేరుతో ఇవ్వడం, దాన్ని ఒక క్యాలెండర్ రూపాన్న ప్రతి ఒక్క ఇంట్లోనికి ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు లోకేష్ బాబు గారు మొన్న వచ్చేటప్పుడు ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని మన శ్రీకాకుళంలో ఓపెన్ చేసి ఆయన ఈ సూపర్ సిక్స్ ద్వారా ఏ ఏ కార్యక్రమాలో చెప్పడం జరిగింది. ముందుగా ఎవరైతే ఉద్యోగాలు రాని నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా నెలకు 3,000 రూపాయలు ఇస్తామని తెలియజేశారు. ఉద్యోగ అవకాశాలను కల్పించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేశారు. మహిళలకు పెద్దపీఠం వేస్తూ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది, అంటే అత్త కానీ, కోడళ్ళు కానీ, కూతుర్లు కానీ ఎవరైనా వారందరూ 18 సంవత్సరాలు నిండినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా 1,500 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వారందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేయటం జరిగింది. అసలు మహిళలకు డ్వాక్రా పథకాన్ని పెట్టి దీపం పథకాన్ని ఇచ్చింది మన నారా చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు ఆయన మళ్ళీ మహిళలందరూ ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో 3 గ్యాస్ సిలిండర్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇక ఏ ఆడవాళ్ళైనా ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే భర్తకో, పిల్లలకో, అన్నదమ్ములకో డబ్బులు అడగాలి.
అవసరం లేకుండా బస్ ఫ్రీ, జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ఉచితంగా వెళ్ళొచ్చు వాళ్ళు. అంతేకాకుండా ప్రతి నెల వాళ్ళకి 1500 అందుతుంది కాబట్టి ఎవరికి రూపాయి కూడా అడగకుండా వెళ్ళొచ్చు. కాబట్టి ఈ పథకాలన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. రైతులకి సంవత్సరానికి 20,000 ఇవ్వడం కూడా జరుగుతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీలందరికీ మళ్ళీ రుణాలు, అదేవిధంగా వారికి ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమాలు చేయటం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.